ఈరోజు చెరువులో చేపలు పడుతున్నారు. కిలో నుంచి నాలుగు కేజీల దాకా చేప అయితే ఉంది. మనమైతే కేజీ చేప తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు చేసేది మా అమ్మమ్మ చేసే చేపల పులుసు. తక్కువ టైమే పడుతుంది కానీ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి, గసగసాలు, కొబ్బరి వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలు బాగా క్లీన్ చేసుకున్నాక చేపల్లో పసుపు, కారం ఘాటును బట్టి రెండు లేదా మూడు స్పూన్ల కారం, కల్లుప్పు, రెండు గంటల వంట నూనె వేసి ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా వేసుకొని మసాలా అంతా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రెండు మిరపకాయలు, ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకొని ముక్క మునిగే వరకు చింతపండు రసం వేసి మసాలా, చింతపండు రసం అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ వెలిగించి హై టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఓ పక్కన కూర ఉడుకుతుంటే మరో పక్కన బాండీలో గుప్పెడు ధనియాల్ని నూనె లేకుండా వేయించుకొని అందులో నాలుగు రెబ్బల వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకోవాలి. దంచుకున్నా సరిపోద్ది. కూర కొంచెం దగ్గర పడ్డాక ఈ ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. గెంట అయితే అస్సలు పెట్టకూడదు చేపల పులుసులో. పులుసు బాగా ఎగిరిపోయి నూనె అయితే పైకి తేలుతుంది, ముక్క కూడా రంగు మారుతుంది. ఇక మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా వడ్డించుకొని తింటమే. చల్లారే కొద్దీ చేపల పులుసు అయితే రుచి పెరుగుతుంది. ఈ చేపల పులుసు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.